Warangal జిల్లా వర్ధన్నపేట మండలంలో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే నాగరాజు శంకుస్థాపన చేశారు. నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే నాగరాజు ధన్యవాదాలు తెలిపారు.
గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మన దివిటిపల్లి గ్రామంలో పనుల జాతర రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సందర్భంగా అంగన్వాడీ భవనము.
ఓ నలుగురు వీళ్ళు ఇంపార్టెంట్ తొందర వీళ్ళు తొందర లేట్ చేయకు. మహేందర్
Ready sir. Okay, ready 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 sir.
లేదు సార్,
జిఎస్టీ ఉంటుంది దానికి. ఎన్ని పూలు. Thank you. నమస్తే. Good morning. Good morning. Good morning. Good morning. Good morning. Good morning. Second
sir లేక ఐపీఎస్ ఎమ్మెల్యే కావాలని కోరుతుంది. ఓకే కావాలి మాకు.
ఇక్కడ మేడం కలెక్టర్ కూడా ఉన్నారు.
కలెక్టర్ మేడం కావాలనా? కలెక్టర్ మేడం కావాలి. ఇటు
మా బ్లాక్ ప్రెసిడెంట్
సుభాష్ రవాణా ఇటు రమణ పేటు. ఓ రవాణా
Okay sir, okay sir. Madam ఒకసారి ఇక్కడ చూడండి మేడం, ఒకసారి జరగరా? అది అది
రవాణా చైర్మన్ ఫోన్ మన ఎందుకు కొనుక్కోమని లేదు. ఫోన్ ring అయితేనే కొడదాం ఫోన్.
okay ready sir. Okay sir.
Sir gun పెడదాం ఫోన్. రాజ్ సార్ నమస్తే. చాలా ఉన్నాయి అంటే వేరే నర్సరీలు ఉన్నాయి ఇక్కడ. అది జీపీకి ఇస్తారా సార్ తెప్పిస్తారు, కాకపోతే సార్ తెప్పిస్తారు దాన్ని ఏమన్నా.
మంచిగా నింపాయా?
Okay ready sir. Sir ఇటు చూడండి.
చెప్పండి.
Okay ready sir.
పశువుల కొట్టం మంజూరైంది ఆమెకి.
Okay sir.
అదేవిధంగా గంగిపల్లి Azolla పెంపకం,
Okay ready sir. Okay ready sir. Sir ఒక ఫోటోకి చూడండి.
తర్వాత మామిడి ప్రణీత, మామిడి మీరందరూ కూడా మంజూరైన వారు తొందరగా కట్టుకోవాలి.
Okay ready sir.
ఇది ఒక మంచి అవకాశం మీకు ప్రభుత్వం కల్పిస్తుంది.
Okay sir.
వంగాల రమాదేవి
Okay sir. Okay sir.
స్వామి అత్యధిక పని దినాలు యాభై రెండు రోజులు పనిచేశారు.
Okay ready sir.
ఇల్లు వచ్చిందా? ఇల్లు లేకుంటే ఈసారి పెట్టి
రెండో విడతలు వస్తుంది.
రెండో విడతలో పెట్టారు.
కందిక వెంకటస్వామి, బసుల సుప్రిక వనసేవ హరిత ప్రేమికురాలు
ఇటు చూడండి. నా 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 ఇటు.
చెట్లు Great great congrats.
మొక్కలు నాటి.
Okay ready sir. Ready ready sir.
Thank you sir, thank you very much. ఇప్పుడు ఒక మొక్క నాటాలి.
Okay sir.
కూలికైకలు అంటే మట్టి పనికి పోతున్నారు అందరు. మా తమ్ముళ్ళందరూ ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ ఫెయిల్ కాగానే ఇసుక ట్రాక్టర్లు పట్టుకొని ఆటోలు నడుపుకుంటా పోతున్నారు. కాబట్టి ఒక మంచి ఉద్దేశంతో రెండు వందల కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూలు మన వర్ధన్నపేటలో త్వరలో శంకుస్థాపన చేసుకోబోతున్నాం. కాబట్టి పిల్లలు మన పిల్లలను తప్పనిసరిగా ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్కే పంపాలి. ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ఒక అత్యంత ప్రాముఖ్యతతో అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కడుతున్న స్కూల్ అది. కాబట్టి మన పిల్లలను తప్పనిసరిగా బహుశా విత్ ఇన్ టూ ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది. పెద్ద ప్రాజెక్ట్ అది, పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి రెండు వందల కోట్లు అంటే ఆషామాషి కాదు. మనకు వర్ధన్నపేటకు నియోజకవర్గానికి ఇచ్చినందుకు మీ అందరి తరఫున, నాయకుల తరఫున నేను మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాను. మన బూత్కు పన్నెండు చొప్పున ఏ ఇప్పుడు ఈరోజు ఏ బూత్లో కూడా ఏ గ్రామంలో కూడా ఇల్లు రాలేదని ఎవ్వరు కూడా నిరాశ చెందకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా కట్టుకుంటున్నారు. అందులో మన అధికారులది చాలా ప్రాముఖ్యత, ప్రధాన పాత్ర ఉంది. ఎందుకంటే వెరిఫికేషన్ చేసి ఎలా ఇవ్వాలి, ఎలా చేయాలి అనే ఎవరికి ఇవ్వాలి, మొదటిగా ఎవరైతే ఒంటరి మహిళ ఉన్నదో వాళ్ళ ప్రాధాన్యత ఇచ్చినాం. ఈరోజు ప్రతి ఇల్లు మా సోదరి, మా ఆడబిడ్డల పేరుతోనే ఇస్తున్నాం. ఎందుకంటే మొగోళ్ళ పేరుతోనే ఇస్తే రుబాబు చేస్తారు, లేకుంటే తాగుడు కూదబెడతారు అనే ఉద్దేశంతో ఆ పట్టాలన్నీ మా ఆడబిడ్డల పేరు మీదనే మా ముఖ్యమంత్రి గారు ఆలోచించి, ఇది ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన కాబట్టి ఆడబిడ్డల పేరు మీదనే ఈరోజు అందరికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. సో ఇక్కడ తొమ్మిది కట్టుకున్నారట, ఇంకా మూడు వెరిఫికేషన్లో ఉన్నాయి. మేడం గారు కూడా చూశారు, ఆ త్వరలోనే అవి కూడా మూడు కూడా ఇస్తాను. ఇంకా మన నియోజకవర్గం కాన్స్టిట్యున్సీ రిజర్వ్ అంటే దళితుల కాన్స్టిట్యున్సీ కాబట్టి దళితులు ఎక్కువ ఉంటాం కాబట్టి నా కాన్స్టిట్యున్సీలో ఇంకొక పదిహేను వందలు ఎక్కియామని మా రెవెన్యూ శాఖ మంత్రులైన పొంగులేటి గారిని కూడా అడగడం జరిగింది. వారు కూడా సుముఖంగానే ఉన్నారు. తప్పనిసరిగా ఇంకా పదిహేను వందలు ఎక్కువ వస్తే అందరికి కూడా ఇంకా ఎక్కువ ఇచ్చేదానికి నేను ప్రయత్నం చేస్తా. అలాగే రోడ్డు, ఈ రోడ్డు విషయంలో ఆయన జయపాల్ రెడ్డి, మైపాల్ కాంట్రాక్టర్ ఇప్పటికి పదిసార్లు ఫోన్ చేసిన, ఎప్పుడు చూడు రెండు రోజులలో వస్తా సార్, మూడు రోజులలో వస్తా సార్. ముఖ్యంగా చేయాలను మేడం నేను ఇద్దరం పోయినాక మాట్లాడి ఈవినింగ్ కల్లా దాన్ని ఒక ఫైనల్ చేసి ఆ రోడ్ను కంప్లీట్ చేస్తామమ్మా, చాలామంది పడిపోతున్నారని కంప్లీట్ చేపిస్తాను. అలాగే యూరియా కొరత అనేది మనం సృష్టించింది కాదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎవరు? గత ప్రభుత్వం చాతకాని వాళ్ళు, ఒక ఇల్లు ఇయ్యలేని చాతకాని ప్రభుత్వం, ఒక దళితులకు చూసుకోలేని ప్రభుత్వం, దళితులను ముఖ్యమంత్రి చేస్తా అని దగాకోరు మాటలు చెప్పిన ప్రభుత్వం ఈరోజు మళ్ళీ వచ్చి యూరియా వీళ్లకు ముందు చూపు లేకనే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రైతులకు కష్టాలు వచ్చినాయని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు కాదమ్మా, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో వారికి మన రాష్ట్రం పైన కాంగ్రెస్ ఉన్నదనే ఒక అక్కసు, దాన్ని ఏ విధంగా బదనాం చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని మనకు రావాల్సిన వాటాను తక్కువ చేసి ఇచ్చ ఇవ్వడం ఒకటి. రెండోది, వాళ్ళు ఎంతసేపు బీజేపీ పా పాలించే అంటే బీ ప్రాంతాలకే ఎక్కువగా తరలించిండ్రు. మరి వాళ్ళకు ముందు దృష్టి లేకుండా చైనా నుండి, కొరియా నుండి, మన రష్యా, ఉక్రెయిన్ అక్కడి నుండి ఈ యూరియా బస్తాలను తెప్పించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ వాళ్ళు ఎలాంటి ముందు చర్య లేకుండా వారు చేసిన పనికి ఈరోజు మన రైతులందరూ కూడా మళ్ళా ఇబ్బంది పడుతున్నారు. నిన్న కిషన్ రెడ్డి కూడా ఆయన తప్పు ఒప్పుకున్నాడు, ఇది మాదే పొరపాటు, మేము ముందస్తుగా ప్లాన్ చేసుకోలేదు కాబట్టే యూరియా సరఫరా చేయలేకపోయినామని ఆయన కూడా నిన్న మీడియాలో చెప్పిండ్రు. బహుశా అందరూ మా మీడియా మిత్రులందరూ కూడా చూసుంటారు. కానీ ఈరోజు అదేమంటారు, ఒక హిందీలో సామెత ఉన్నది, బిల్లీకే కాబమే చిచ్చుడే చిచ్చుడే అంటే పిల్లి ఎప్పుడు కళ్ళ దాన్ని నిద్రపోతే దానికి అన్నీ అవే కనపడతాయి. అటు ఏవి మన చిచ్చడాలు అంటే ఏమంటారు, ఆ కోడిని తిన్నట్టు మేకల.